హలో హాయ్ అండి. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు బోనాల పండగ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన పండగ ఈ bonala jathara పండగకి. ఆడవాళ్ళైతే మబ్బుల లేచి తొందరగా వాకిలి చల్లి అందమైన ముగ్గులు పెడతారు. ఇంకా తలస్నానం చేసుకొని చక్కగా అలంకరించుకొని ముస్తాబయ్యి పట్టు చీరలు పట్టు లంగాలు కట్టుకొని అందంగా తయారయ్యి తలపై బోనం పెట్టుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంకా గుడిలో బోనం పెట్టి శాఖ పోసి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కమ్మని వంటలు చేసుకొని కుటుంబ సభ్యులందరితో కలిసి భోజనం చేస్తారు. ఆ రోజైతే ప్రతి గుమ్మం నుండి గుమగుమలాడే వాసనలు వస్తుంటాయి. పూరీలు, గారెలు, వడలు రకరకాల వంటలు చేసుకుంటారు. మా అమ్మ అయితే ఆ రోజు పూరీలు చికెన్ కుర్మా చేసేది. మీరైతే ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అని నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఒక కామెంట్ పెట్టండి అబ్బా. మీలో ఎంతమంది ఈ బోనాలను జరుపుకుంటారు, ఏ విధంగా జరుపుకుంటారు అని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇక మగవాళ్ళకైతే ఊరంతా తిరుగుతూ సరదాగా ఉండి కమ్మని కళ్ళు తాగి ఆ రోజంతా ఎంజాయ్ చేస్తారు. సాంప్రదాయ ప్రకారం అయితే ఆ రోజు ఇంటికి అల్లుళ్ళని కూతుళ్ళని పిలుచుకొని మర్యాదలు చేస్తారు. ఇక పిల్లలకైతే చెప్పనే వద్దు. పిల్లలకైతే జాతర ఉంటుంది కదా, జాతరలో బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు, ఎన్నో కొత్త కొత్త రకాల ఆట వస్తువులు ఉంటాయండి. మాకైతే చిన్న చిన్న టిఫిన్ బాక్సులు ప్లాస్టిక్ బొచ్చడు దొరికేటివి. టిఫిన్ బాక్సులు, క్యారేజ్ బాక్సులు అట్లాంటివి చాలా రకాలు ఉంటాయండి జాతరలో. పిల్లలకైతే రకరకాల బొమ్మలు ఉంటాయి. తోలు బొమ్మలు, ఆడుకోవడానికి రంగుల రాట్నాలు, ఇలా రకరకాలుగా ఉంటాయి. సాయంత్రం అయ్యిందంటే చాలండి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా జాతరకి వెళ్దాం, బజార్కి వెళ్దాం, షాపింగ్కి వెళ్దాం అన్నదే ముచ్చటనే ఉంటుంది. ఆ రోజంతా ఇలా సరదా సరదాగానే సాగిపోతుంది. చిన్న లేదు పెద్ద లేదు అందరికీ జాతర ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. ఇక ఆ జాతరలో అయితే బొమ్మలు, రంగుల రాట్నాలతో పాటు పై పైకి వచ్చే పోతరాజులు, శిగాలు ఊగే శివశక్తులు, అందమైన జానపద ఆటలు పాటలతో ఎంతో సరదాగా సాగిపోయే పండగ అండి ఇది. మరి ఈ పండగని అసలు ఎందుకు జరుపుకుంటారు అని ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఆ పండగ ఎందుకు జరుపుకుంటారు అని నేను మీకు నాకు తెలిసింది నేను చెప్తానండి. ఇక బోనాల పండగ కథలోకి వెళితే ఈ బోనాల పండగ అసలు ఎయిటీన్త్ సెంచరీలో స్టార్ట్ అయిందంట అండి. ఆనాటి సమయంలో హైదరాబాదు, సికింద్రాబాదు ప్రాణాంతకమైన ప్లేగు వ్యాధి బారిన పడ్డారట. అయితే ఆ వ్యాధి వలన కుటుంబంలో చాలామందిని కోల్పోయారట. అప్పుడు ప్రజలందరూ కలిసి ప్రత్యేకమైన నైవేద్యాలతో అమ్మవారిని ఈ ప్లేగు వ్యాధి నుంచి రక్షించమని వేడుకున్నారంట. అలా అందరూ కలిసి ప్రార్థించుకున్నారంట.
తర్వాత ప్లేగు వ్యాధి ఆగిపోయినప్పుడు ఆ దేవత కృప వలన జరిగింది అని ఆమె పేరు మీద సంతోషంగా ఒక నెల రోజుల పాటు దేవతకు మొక్కులు సమర్పించుకొని సంతోషంగా పండగని జరుపుకుంటారు. అలా అనాదిగా వస్తున్న బోనాల పండగ కథ మీకు ఎంతమందికి తెలుసు అని నాకు కామెంట్ చేయండి అబ్బా. ఇక బోనాల పండగని ఎప్పుడు జరుపుకుంటారో చూసేద్దాము. ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం గోల్కొండ కోటలో ఆషాఢ బోనాలు ప్రారంభమవుతాయండి. అంటే ఈ సంవత్సరం మొదటి బోనం జూన్ ఇరవై ఆరున గోల్కొండ కోటలోని జగదంబ అమ్మవారికి మొదటి బోనం సమర్పించుకుంటారు. రెండవ బోనం జూన్ ఇరవై తొమ్మిది, మూడవ బోనం జూలై మూడు, నాలుగవ బోనం జూలై ఆరు, ఐదవ బోనం జూలై పది, ఆరవ బోనం జూలై పదమూడున, ఏడవ బోనం జూలై పదిహేడు, ఎనిమిదవ బోనం జూలై ఇరవై, తొమ్మిదవ బోనం జూలై ఇరవై నాలుగు. ఈ రోజులలో బోనాలని జరుపుకుంటారు. ఇక మొదటి ఆదివారం మొదటి బోనం గోల్కొండ కోటలోని జగదంబ అమ్మవారికి జరుపుతారు. ఇక రెండవ ఆదివారం బల్కంపేటలోని బల్కంపేట ఎల్లమ్మకు బోనాలను సమర్పించుకుంటారు. మూడవ ఆదివారం చిలకలగూడ దగ్గర ఉన్న పోచమ్మ, కట్టమైసమ్మ ఆలయాలకు బోనాలను సమర్పించుకుంటారు. ఇంకా బోనాలకు కూడా ఎన్నో పేర్లు ఉన్నాయండి. లష్కర్ బోనాలు, ఉజ్జయిని మహంకాళి బోనాలు అని ఇంకా చాలానే పేర్లు ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఏదైనా మిస్ చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం నేను ఏది మిస్ కాకుండా చూసుకుంటానండి. Thank you. Happy Bonalu.